స్తోత్రం, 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 స్తోత్రం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా యేసయ్య, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా నీకు ఘనమైన నామానికి, నీ పరిశుద్ధమైన నామానికి లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. అయ్యా నీ కృపను బట్టి పదకొండు కూడికలు నా ప్రభా నీ మహిమార్థమే జరిగించుకున్నామని మేము నమ్ముచున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి ప్రభా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. నైనా పదకొండు దినాలు కూడా నా ప్రభా ఎలా అయితే మీరు మమ్మల్ని నడిపించారో తండ్రి, అదే విధంగా నా ప్రభా ఈ యొక్క పన్నెండవ కూడికలో కూడా మీరు మాకు తోడుగా ఉండి ఆది నుండి అంతం వరకు మీరు మాకు సహాయం చేసిన ప్రభా, యా నీ యొక్క వాక్యం మీరు మాతో ఏదైతే మాట్లాడుతున్నారో నా ప్రభా, ఆ వాక్యాన్ని విని నా ప్రభా ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించేలాగా నా ప్రభా మీరు మాతో మాట్లాడమని, అయా నీ యొక్క సన్నిధిలో నా ప్రభా మా ప్రవర్తన సరిచేసుకునే విధముగా నా ప్రభా అయ్యా మీరు మాకు గ్రహింపును దయచేయమని యొక్క సన్నిధిలో మనవి చేయొచ్చు నా ప్రభా. సకాలానికి ప్రతి ఒక్క బిడ్డని ఈ సమయానికి తోడుకురమ్మని యొక్క సన్నిధిలో మనవి చేయొచ్చు. ఈ నా చిన్న ప్రార్థన పరలోకమందున మీ పాసం చేసుకుని ప్రతి దయచేస్తారని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకున్నాము తండ్రి, ఆమేన్.
పాడనా నేను నన్ను కాచే యేసయ్యకు, స్తుతి పాడనా నేను నన్ను కాచే యేసయ్యకు, నా జీవనదాతకు నన్ను నడిపే ప్రభువుకు, నా జీవనదాతకు నన్ను నడిపే ప్రభువుకు, నా జీవనదాతకు నన్ను నడిపే ప్రభువుకు, నా జీవనదాతకు నన్ను నడిపే ప్రభువుకు స్తుతి పాడనా నేను, నన్ను కాచే యేసయ్యకు, స్తుతి పాడనా నేను, నన్ను కాచే యేసయ్యకు. పాపములో పడి ఉన్న వేళ వదలకనే దరి చేర్చిన దాత, పాపములో పడి ఉన్న వేళ వదలకనే దరి చేర్చిన దాత, నీ దివ్య కాంతిలో నడిపించుము యేసయ్య, నీ దివ్య కాంతిలో నడిపించుము యేసయ్య, నీ దివ్య కాంతిలో నడిపించుము యేసయ్య, నీ దివ్య కాంతిలో నడిపించుము యేసయ్య. స్తుతి పాడనా నేను, నన్ను కాచే యేసయ్యకు, స్తుతి పాడనా నేను, నన్ను కాచే యేసయ్యకు. సోలిపోయి తూలుతున్న వేళ జాలితో నన్ను నా దేవా, సోలిపోయి తూలుతున్న వేళ జాలితో నన్ను పిలచిన నా దేవా, నా హృదయ ధ్యానము నీకే అర్పింతును, నా హృదయ ధ్యానము నీకే అర్పింతును, నా హృదయ ధ్యానము నీకే అర్పింతును, నా హృదయ ధ్యానము నీకే అర్పింతును. స్తుతి పాడనా నేను నన్ను కాచే యేసయ్యకు, స్తుతి పాడనా నేను నన్ను కాచే యేసయ్యకు. హల్లెలూయా, హల్లెలూయా. అత్యంత ఆనంద సంతోషం నా ప్రభువు నాతో నుండగా, అత్యంత ఆనంద సంతోషం నా ప్రభువు నాతో నుండగా, లేమి లేదు కొదువే లేదు కాపరివి నా ప్రభువే, లేమి లేదు కొదువే లేదు కాపరివి నా ప్రభువే. అత్యంత ఆనంద సంతోషం నా ప్రభువు నాతో నుండగా. ఆత్మకు సేద తెచ్చి క్రొత్త బలము ఇచ్చితివి, ఆత్మకు సేద తెచ్చి క్రొత్త బలము ఇచ్చితివి. తన నామములో నీతి మార్గములో నిత్యము నడిపించును, తన నామములో నీతి మార్గములో నిత్యము నడిపించును. లేమి లేదు కొదువే లేదు కాపరివి నా ప్రభువే, లేమి లేదు కొదువే లేదు కాపరివి నా ప్రభువే. అత్యంత ఆనంద సంతోషం నా ప్రభువు నాతో నుండగా, అత్యంత ఆనంద సంతోషం నా ప్రభువు నాతో నుండగా.
శత్రువుల ఎదుట విందును సిద్ధపరచును. శత్రువుల ఎదుట విందును సిద్ధపరచును. క్రొత్త తైల అభిషేకం నా తలపై గిన్నె నిండి పొర్లుచున్నది. క్రొత్త తైల అభిషేకం నా తలపై గిన్నె నిండి పొర్లుచున్నది. లేమి లేదు, కొదువే లేదు, కాపరివి నా ప్రభువే. లేమి లేదు, కొదువే లేదు, కాపరివి నా ప్రభువే. అత్యంత ఆనంద సంతోషం నా ప్రభువు నాతో నుండగా. అత్యంత ఆనంద సంతోషం నా ప్రభువు నాతో నుండగా. బ్రతుకు దినములన్నీయు కృప నన్ను వెంబడించును. బ్రతుకు దినములన్నీయు కృప నన్ను వెంబడించును. క్షేమములన్నీయు నా వెంట వచ్చును జీవిత కాలమంతా. కృప క్షేమములన్నీయు నా వెంట వచ్చును జీవిత కాలమంతా. లేమి లేదు, కొదువే లేదు, కాపరివి నా ప్రభువే. లేమి లేదు, కొదువే లేదు, కాపరివి నా ప్రభువే. అత్యంత ఆనంద సంతోషం నా ప్రభువు నాతో నుండగా. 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 హల్లెలూయా.
కంటి పాపలా కాచినవయ్యా, చంటి పాపను మోసినట్టు మోసినవయ్యా, చేతి నీడలో దాచినవయ్యా, తోడుగా మా ముందరే నడిచినవయ్యా, పోషించినవయ్యా, బలపరిచినవయ్యా, భయము వలదని ధైర్యమునిచ్చినవయ్యా, నడిపించినవయ్యా, కాపాడినవయ్యా, ఓట మంచులో విజయమునిచ్చినవయ్యా. మా తలంపులు కావు నీ తలంపులే, మా జీవితాలలో జరిగించినవయ్యా. మా ఊహలే కాదు నీ ప్రణాళికే, మానక సమయానికి నెరవేర్చినవయ్యా. కంటి పాపలా కాచినవయ్యా, చంటి పాపను మోసినట్టు మోసినవయ్యా, చేతి నీడలో దాచినవయ్యా, తోడుగా మా ముందరే నడిచినవయ్యా. ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూసాముగా, ఆశలే అడి ఆశలవ్వగా సోలిపోయాముగా, దారే కానక ఆగిపోయాముగా, అంధకారమే అలుముకోగా అలసిపోయాముగా. అనుదినమున నీ మాటలే ఆదరించి నడిపించగా, అనగారిన మా ఆశలన్నీ చిగురింపజేసెగా, ప్రతి క్షణమున నీ సన్నిధే ధైర్యపరిచి బలపరచగా, చితికిన మా జీవితాలను వెలిగింపజేసెగా. కన్నీరు పిలిచినావు, నాట్యముగా మార్చినావు. ఎనలేని ప్రేమ మా పైన చూపి కంటి పాపలా కాచినావయ్యా. చంటి పాపను మోసినట్టు మోసినవయ్యా, చేతి నీడలో దాచినావయ్యా, తోడుగా మా ముందరే నడిచినావయ్యా. ఊహించు వాటి కంటే ఎంతో అధికముగా హెచ్చించినావు దేవా, నీ ప్రేమ మధురము. ఏ మంచి లేని మాకు మా మంచి కాపరై దీవించినావు దేవా, నీ ప్రేమ మరువము. హీనులం బలహీనులం నిలువలేక పడిపోయినా లేవనెత్తి బండపైనే నిలబెట్టినావుగా. చీటికి మాటి మాటికి మా నమ్మకమే కోల్పోయినా అడుగడుగునా నీ నమ్మకత్వమును కనపరిచినావుగా. పోగొట్టుకున్నదంతా రెట్టింపు చేసినావు. నీ గొప్ప ప్రేమ మా పైన చూపి కంటి పాపలా కాచినావయ్యా. చంటి పాపను మోసినట్టు మోసినావయ్యా, చేతి నీడలో దాచినావయ్యా, తోడుగా మా ముందరే నడిచినావయ్యా, పోషించినావయ్యా, బలపరిచినావయ్యా, భయము వలదని ధైర్యమునిచ్చినావయ్యా, నడిపించినావయ్యా, కాపాడినావయ్యా, ఓట మనసులో విజయమునిచ్చినావయ్యా. మా తలంపులు కావు నీ తలంపులే, మా జీవితాలలో జరిగించినావయ్యా. మా ఊహలే కాదు నీ ప్రణాళికే, మానక సమయానికి నెరవేర్చినావయ్యా. కంటి పాపలా కాచినావయ్యా, చంటి పాపను మోసినట్టు మోసినావయ్యా, చేతి నీడలో దాచినావయ్యా, తోడుగా మా ముందరే నడిచినావయ్యా. హల్లెలూయా.
కీర్తనలు నలభై ఒకటో అధ్యాయం అండి. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును, రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచుదువు. అయితే నా శత్రువులు నా విషయమై చెడ్డ మాటలాడుచున్నారు, వాడు ఎప్పుడు చచ్చును, వాని పేరు ఎప్పుడు మాసిపోవును అని చెప్పుకొనుచున్నారు. నన్ను ద్వేషించు వారందరూ కూడి నా మీద గుసగుసలాడుచున్నారు, నశింపచేయవలెనని వారు నా కీడు చేయని ఆలోచించుచున్నారు. నేను నమ్ముకుని నా విహితుడు నా ఇంట భోజనం చేసిన వాడు నన్ను తన్నుటకై తన మడిమనెత్తెను. నా శత్రువు నా మీద ఉల్లసింపకయుండుట చూడగా నేను నీకు ఇష్టుడనని తెలియనాయెను. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు స్తుతింపబడును గాక. ఆమేన్, ఆమేన్. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
యోహాను అధ్యాయం అండి, పదకొ పదమూడో అధ్యాయం పదహారు నుంచి అండి. దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు, పంపబడిన వాడు తను పంపిన వాడి కంటే గొప్పవాడు కాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ సంగతులు మీరు ఎరుగుదురు గనుక వీటిని చేసిన ఎడల మీరు ధన్యులగుదురు. మీరు న మీరు మిమ్ము నందరిని గూర్చి నేను చెప్పలేదు, నేను ఏర్పరచుకున్న వారిని ఎరుగుదును గాని నాతో కూడా భోజనము చేయువాడు నాకు విరోధముగా తన మడమ ఎత్తెను. అయితే లేఖనము నె నెర నెరవేరుటకై ఇలాగు జరుగును. జరిగిన జరిగినప్పుడు నేనే ఆయననని మీరు నమ్మునట్లు అది జరుగును జరగక మునుపు మీతో చెప్పుచున్నాను. నేనెవరిని పంపుదునో వారు చేర్చుకొనువాడు నన్ను చేర్చుకొనువాడగును, నన్ను చేర్చుకొనువాడు నన్ను పంపిన వానిని చేర్చుకొనువాడు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను. ఇచ్చిన వాక్యం దేవుడు దీవించు.
యెహెజ్కేలు ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శు శుద్ధ జలము జల్లుదను. మీ విగ్రహముల వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసెదను. నూతన హృదయమును మీకు ఇచ్చెదను, నూతన స్వభావమును మీకు కలుగజేసేదను. రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెని మీకు ఇచ్చేదను. ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక.